ఇక్కడ నేను ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. మీ అందరూ ఇక్కడికి ఇక్కడికి వచ్చారు, కానీ కొంతమంది రాలేకపోయారు. ఎందువల్ల రాలేకపోయారు అని అనుకోవచ్చు? ఎందుకు అంటే దాదాపు మాతాజీ చెప్పిన వాళ్ళందరూ వచ్చారు ఇక్కడికి, కానీ కొంతమంది రాలేకపోవచ్చు. వారు ఎందుకు రాలేకపోయారని అని అనుకోవచ్చు. వారికి ఏవైనా అడ్డంకులు ఉండి రాలేకపో రాలేకపోయారు అని మనం అనుకోవచ్చు. అదేవిధంగా స్వామీజీ మనకి ఒక కొటేషన్ ఉంది దాని గురించి. In every attempt there are many obstacles to cope with, but gradually the path becomes smooth. దీని ద్వారా నేను అర్థం చేసుకోగలిగిన విషయం ఏమిటి అంటే, మనము ఏదైనా ప్రయత్నం మొదలు పెడతాము. నేను ఇక్కడికి రావాలి అని అనుకున్నాను, కానీ నాకు ఏదైనా అడ్డంకి వచ్చింది, నేను రాలేకపోవచ్చు. కానీ ఆ అడ్డంకి దాటుకుని మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు మన దారి చాలా సులభతరం అయిపోతుంది. ఏ విధంగా అయితే మనం ఇప్పుడు ఒక పని మొదలు పెట్టాము, మా టీచర్ నాకు హోంవర్క్ ఇచ్చారు చేయమని, నేను ఇప్పుడు చేయను, వేరే కొంచెం సేపు ఆడుకొని చేస్తాను అని నేను నాకు నేను చెప్పుకొని నేను ఆగిపోయాను. కానీ ఎప్పుడైతే నేను చేయాలనుకున్నానో అప్పుడే చేసేయాలి. కానీ నాకు నేనే అడ్డంకులు పెట్టుకున్నాను అనుకోండి, అంటే అది ఏ విషయాలైనా అవ్వచ్చు, కొంచెం సేపు ఆడుకొని కొంచెం సేపు బయటకు వెళ్ళొచ్చి నేను చేస్తాను అని, అలాగా మన ప్రయత్నాన్ని మనమే అడ్డంకులు పెట్టుకుని కొన్నిసార్లు మనం ఆగిపోవచ్చు. కొన్ని ఏంటి అంటే బాహ్య అంటే బయట అడ్డంకులు మనకి రావచ్చు. అంటే సపోజ్ అంటే వాటికి ఉదాహరణలు ఏమైనా ఏమైనా తీసుకుంటే, వర్షం పడినప్పుడు మనం స్కూల్కి వెళ్ళము. వర్షం పడినప్పుడు స్కూల్కి వెళ్ళకుండా నాకు ఈ అడ్డంకి వచ్చింది, నేను అందుకని ఆ స్కూల్కి రావట్లేదు అని చెప్పేసి టీచర్స్కి మనం చెప్తాము. అదేవిధంగా ఆఫీస్ ఆఫీసెస్కి కూడా కొన్నిసార్లు వెళ్ళాలన్నప్పుడు నేను రాలేకపోయాను, నాకు ఈ అడ్డంకులు వచ్చినాయని చెప్పేసి ఏ ఒక్క సిల్లీ సిల్లీ రీజన్స్ చెప్పేసి మనము మనము వెళ్ళే ప్రయత్నాన్ని ఆపేసుకుంటాము. కానీ మనము చేస్తున్న ఏదైనా మంచి పనిలో కానీ, మనం మొదలు పెడుతున్న పనిలో కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆపకుండా ఎప్పుడైతే మనము ముందుకు వెళ్తామో అప్పుడు మనము ఆ ప్రయత్నాన్ని కానీ ఆ పనిని కానీ సులభతరం చేసుకోవచ్చు. మనకి స్వామా స్వామీజీ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు చేసే ప్రయత్నాన్ని కానీ పనిని కానీ ఆపకండి, మీరు ఆ పనిని చేసుకుంటూనే వెళ్ళండి, అప్పుడు మీ మార్గం సులభతరం అయిపోతుంది అని. మనము స్వామీజీ జీవితంలోనే ఎన్నో స్వామీజీ జీవితంలో ఎన్నో అడ్డంకులు వచ్చినాయి, కానీ స్వామీజీ వాటన్నిటినీ దాటుకుంటూ ముందుకు వెళ్ళి ఆ ప్రయత్నాన్ని సులభతరం చేసుకొని మనకి ఒక గురువులాగా మనకి వారి జీవితం నుంచి మనకి చాలా విషయాలు నేర్పించారు. ఏ విధంగా అయితే స్వామీజీ చికాగో వెళ్ళినప్పుడు స్వామీజీకి ఎన్నో అడ్డంకులు వచ్చినాయి.
ఆ, తన ఆరోగ్యం సహకరించలేదు, అక్కడ వాళ్ళ మాటలు, అక్కడ వాళ్ళు అనే సూటిపోటి మాటలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా స్వామీజీ తన గురువుకి ఇచ్చిన మాటని నిలబెట్టడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు వెళ్ళి వారి వారి మాటను నిలబెట్టుకొని మన అందరికీ ఒక యూత్ ఐకాన్ లాగా నిలిచారు. కాబట్టి మనం కూడా మన మనం చేసే పనుల్లో కానీ ఏ ఏ అడ్డంకులు ఆటుపోట్లు వచ్చినా వాటన్నిటిని దాటుకొని ముందుకు వెళ్తూ మనం కూడా వారి జీవితం నుంచి మార్గదర్శకం తీసుకొని ఎన్ని మనం చేసే ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అవ్వచ్చు, కానీ వాటి దాన్ని ఆపకూడదు. దాన్ని కంటిన్యూ చేసుకుంటూనే ముందుకు వెళ్తే మనకు అర్థమవుతుంది మనం ఎక్కడ తప్పు చేసాము, మనము దాన్ని సరిచేయడానికి ఏమేం పరిష్కారాలు ఉన్నాయి అని మనం తెలుసుకోవాలి. Thanks.